కొత్త ప్రభాకర్ రెడ్డి గారిపై కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి చెరుకు శ్రీనివాస్ రెడ్డి నోటికి వచ్చినట్లు మాట్లాడడం చాలా సిగ్గుచేటు. ఆయన మాటలను తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎన్నికల్లో డిపాజిట్ కోల్పోయి ప్రజల మధ్య ఆదరణ లేకుండా ఈరోజు అధికార పార్టీని అడ్డం పెట్టుకొని కాన్స్టిట్యున్సీలో తిరుగుతున్నటువంటి చెరుకు శ్రీనివాసరెడ్డి అనే ఒక చెల్లని రూపాయి ఈరోజు కొత్త ప్రభాకర్ రెడ్డి గారి గురించి మాట్లాడే స్థాయి అనేది ఒక మీ మీ అయ్యా ముత్యం రెడ్డి గారి ముఖాన్ని ముందటేసుకొని ఈరోజు నువ్వు కాన్స్టిట్యున్సీలో తిరుగుతున్నావు. మీ అయ్యకున్నటువంటి మంచి పేరును చెడగొడుతున్నావు. కొత్త ప్రభాకర్ రెడ్డి గారిని పట్టుకొని లాగు పడగొడతాం, కాన్స్టిట్యున్సీలో తిరగనీయం, నీ జాగీరా? కాన్స్టిట్యున్సీకి నీకు సంబంధం ఏంది? కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జీ నువ్వు, ఆయన ఎమ్మెల్యే, ఆయన స్థాయి ఎక్కడ, నీ స్థాయి ఎక్కడ? నీ స్థాయిని మించిన మాటలు మాట్లాడితే కాన్స్టిట్యున్సీలో తిరగకుండా మేము చూసుకుంటాము. హండ్రెడ్ పర్సెంట్ నీకు దీనికి ఈ మాట్లాడిన మాటలకు తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు. భవిష్యత్తులో ఇలాంటి మాటలు మళ్ళీ పునరావృతమైతే కాన్స్టిట్యున్సీ కాదు దుబ్బాక గడ్డపైన అడుగు పెట్టాలంటే భయపడాలి బిడ్డ. ఇదివరకు కూడా అనుచిత వ్యాఖ్యలు చేస్తే బలాన్ని బల నీ ఒక అధికార పార్టీని వినియోగించుకొని పోలీసుల బలంతో కాన్స్టిట్యున్సీలో తిరగవు. అదే మళ్ళీ రిపీట్ చేస్తాం. హండ్రెడ్ పర్సెంట్ నీకు చుక్కలు చూపిస్తాం. మరొకసారి ఇలాంటి అవాకులు చవాకులు పేలితే దుబ్బాక ప్రాంతం ఏ ఉద్యమానికైనా నిన్ను అడ్డుకోవడానికి, నీపై చర్యలు తీసుకోవడానికి మా పార్టీ ఎల్లప్పుడూ కలిసికట్టుగా ఉంటుంది. తస్మాత్ జాగ్రత్త. నోరు అదుపులో పెట్టుకుంటే కాన్స్టిట్యున్సీలో మంచిగా ఉండగలవు, ప్రజల ప్రజల మధ్యలో తిరగగలవు. ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేస్తే మాత్రం బాగుండదు. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేపీఆర్.